నమస్తే, welcome to the View Point. భారీ ధరకు పెద్ది ఓటీటీ రైట్స్, రిలీజ్ కి ముందే రికార్డ్. రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం పెద్ది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న తొలి పాన్ ఇండియా చిత్రం ఇది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. ఆ మధ్య ఈ సినిమా నుంచి గ్లింప్స్ వచ్చింది. ఒకే ఒక షాట్ తో సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాడు. ఏదైనా ఈ నేల మీదున్నప్పుడే చేసేయాల, పుడతామేటి మళ్ళీ అంటూ కోస్తాంధ్ర యాసలో రామ్ చరణ్ చెప్పిన డైలాగ్లకు అద్భుతమైన స్పందన లభించింది. ఈ ఒక్క గ్లింప్స్ తోనే ఓటీటీ డీల్ క్లోజ్ చేసుకుంది ఈ చిత్రం. భారీ ధరకు ఓటీటీ రైట్స్ ఇచ్చేశాడట నిర్మాత వెంకట సతీష్. డిజిటల్ రైట్స్ కోసం రెండు భారీ ఓటీటీ సంస్థలు పోటీ పడగా చివరకు నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుందట. అయితే ఈ డీల్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయట. నూట ఐదు కోట్లు తొలుత అందజేసి సినిమా రిజల్ట్ని బట్టి మరింత పెంచేస్తామని నెట్ఫ్లిక్స్ కండిషన్ పెట్టిందట. తెలుగులో ఆడితే ఇంత, హిందీలో ఈ స్థాయి కలెక్షన్ సాధిస్తే మరింత అని ఒప్పందం కుదుర్చుకున్నారు. రిలీజ్ తర్వాత ఫలితాన్ని బట్టి నూట ఐదు కోట్లతో పాటు మరింత అమౌంట్ నిర్మాతలకు వెళ్తుంది. షూటింగ్ అంతా పూర్తి చేసుకుని రిలీజ్కి రెడీ అయిన చిత్రాలకే ఓటీటీ డీల్ కావట్లేదు. ప్రభాస్ రాజాసాబ్, చిరంజీవి విశ్వంభర లాంటి చిత్రాలకు కూడా ఇంకా ఓటీటీ బిజినెస్ కాలేదు. అలాంటిది దాదాపు యాభై శాతం షూటింగ్ పెండింగ్లో ఉన్న పెద్ది చిత్రానికి అప్పుడే ఓటీటీ డీల్ పూర్తి కావడం గొప్ప విషయమే. మల్టీ స్పోర్ట్స్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతుంది. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున ఈ చిత్రం రిలీజ్ కానుంది.